48వ డివిజన్లో ఇంటింటికి ఎన్నికల ప్రచారంలో పాల్గొని కూటమి మేనిఫెస్టో పథకాలు ప్రజలకు వివరించి ఈ నెల 13న జరిగే ఎన్నికల్లో ఒంగోలు ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్ను, ఎంపీగా మాగుంట శ్రీనివాసులరెడ్డిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ ఎన్నికల ప్రచారంలో పేలపోలు చిలకమ్మ, తమ్మిశెట్టి రమాదేవి, వేమూరి భవానీ, శివ, మంజు, సుబ్రతమ్మ, కుమారి, శ్రీదేవి, ఝాన్సీ ఇంటింటికి టీడీపీ మేనిఫెస్టో కరపత్రాలు పంపిణీ చేశారు.
ఆహా తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురా అన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. ఆపద ఉన్నోళ్ళ ఆదుకునేటి నేత, నీరాకత మారను పేదల తలరాత, నీరాకత మారను పేదల తలరాత. కష్టంలో ఉంటే కరుణించే నేత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత. మనసు మల్లె తోట నీ మాట రాజకోట, మనసు మల్లె తోట నీ మాట రాజకోట. టీడీపీ జెండలెత్తి కదిల జనం నీ వెంట. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. చిగురు తొడిగినాది నేల నీ అడుగులతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో. ఒంగోలు నేల కన్న ముద్దు బిడ్డవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో. సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం, సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం. ఎందరు నేతలు మారిన నువ్వే పేదల పక్షం. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా.
మాటే ఇస్తే మడమ తిప్పని నేత, మార్చంగా కదిలిండు యువత భవిత, మార్చంగా కదిలిండు యువత భవిత. అన్యాయం కుత్తుగతగ నరికే నేత, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నదిగా, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నదిగా. ఎదురులేని జనబలమే అయ్యే నీ బలగమే, ఎదురులేని జనబలమే అయ్యే నీ బలగమే. ఏటికి ఎదురీది నిలిచే అన్నా నీ ధైర్యమే. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాతాంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా. జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా. బడుగు బలహీనుల బంధమల్లుకున్నోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు. మాటే శాసనం మనసే సింహాసనం, మాటే శాసనం మనసే సింహాసనం. ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ యుద్ధమా, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. కోట్లాది నిధులు తెచ్చి కొత్త వెలుగు పంచినోడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు. సుందరంగ రహదారుల నిర్మాణం జరిపినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు. మటిస్తే దప్పనోడు మడమాదిప్పనోడు, మటిస్తే దప్పనోడు మడమాదిప్పనోడు. దామచర్ల వంశంలో పుట్టిన పులి బిడ్డరన్న, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. తెలుగుదేశము జెండా పేదల గుండెల నిండా, ఆకలి కడుపులకు జనార్దనన్నే అండా.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. తెలుగుదేశము జెండానే తన చేతిలోన బట్టి ఒంగోలు అభివృద్ధి చేయాలని తన మనసులోన దలిసి భూ కబ్జాదారుల పైన తను యుద్ధం ప్రకటించి ఈ దొంగల ధర్మ జనార్దనన్న గలాన్ని సంధించి తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, ఒంగోలు ప్రజలకై జనార్దనన్న బయలుదేరినాడే. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో. మన జనార్దనన్న ప్రజలందరికీ అండాదండ, అభివృద్ధికి అర్థం తెలిపే తెలుగుదేశం జెండా, అన్ని రంగాల అభివృద్ధి ఒంగోలు ఎదనిండా, జనం మెచ్చిన నాయకుడే మన జనార్దను అన్నా. ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, మన జనార్దనన్నదేరా ఈ ఒంగోలు గడ్డ. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో. తన తాత ఆంజనేయులు గారి ఆశయ వారసుడే, అన్ని వర్గాల అభివృద్ధే తన ధ్యేయం అంటాడే, నందమూరి ఆలోచన బాటల పయనం చేస్తుండే, చంద్రన్న అడుగులో అడుగేసి కొత్త చరిత్ర రాస్తాడే. సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా, సైకిల్ గుర్తును పసుపు జెండని.
లో మేము క్యాంపెయిన్ మొదలు పెట్టామండి. మేమంతా స్వచ్ఛందంగా వచ్చి నెల రోజుల నుండి క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాము. అందరి స్పందన మాత్రం చాలా బాగుంది. వాళ్ళు బిజీగా ఉన్నారనే ఉద్దేశంతో మేమే అందరం వచ్చి, మా ఫ్యామిలీ అందరం వచ్చి స్వచ్ఛందంగా మేమంతా క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాము. అభివృద్ధిని చూసి ఓటేయండి. జనార్దన్ గారు 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినప్పుడు చాలా అభివృద్ధి చేస్తున్నారు. అది అంతా ఒంగోలు ప్రజలంతా గమనించుకొని ఈసారి జనార్దన్ గారిని అఖండ విజయంతో మనం అందరము గెలిపించుకోవాలి. చాలా పథకాలు కూడా పెట్టి ఉన్నారు. ఆడవాళ్ళకి 15,000 పథకం ఒకటి, ఉచిత బస్సు, 3 సిలిండర్లు, 4,000 రూపాయలు పెన్షను, ఇవన్నీ చాలా పథకాలు పెట్టున్నారండి. సూపర్ 6 పథకములు ఇవన్నిటినీ మనం అంతా ఒంగోలు ప్రజలు అందరూ, మన అంతా ఆంధ్ర ప్రజలంతా చంద్రబాబు నాయుడిని గెలిపించుకొని మనము ఇవన్నీ మనం వినియోగించుకోవాలి. అభివృద్ధి ఉండాలండి ఫస్ట్. స్వచ్ఛ సంక్షేమాలు 1, 4 చేసి మేము చాలా సంక్షేమం చేశామని పేరు చెప్పుకోవడం కాదు. సంక్షేమము ప్లస్ అభివృద్ధి ఎవరంటే is equal Janardhan గారు. అవి గుర్తుపెట్టుకొని ఒంగోలు ప్రజలందరూ జనార్దన్ గారికి ఓటేసి మనమంతా అఖండ విజయంతో గెలిపిద్దాము. జై జనార్దన్.
48వ డివిజన్ ప్రజలకు నమస్కారం అండి. ఈరోజు గత 2 రోజుల నుంచి తెలుగుదేశం పార్టీ తరపున క్యాంపెయిన్ చేస్తున్నాము. ప్రజలందరి తరపున బాగా స్పందన లభిస్తుంది. దామచర్ల జనార్దన్ గారికి ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా 48వ డివిజన్ ప్రజలను కోరుతున్నాను. ఎంపీకి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు నించుంటున్నారు. మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారికి కూడా ఓట్లేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రజలను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. Thank you.
ముందుగా మీడియా మిత్రులకి నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. గత 2 రోజుల నుంచి మహిళలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి రేపు 13వ తేదీన జరగబోయే ఎలక్షన్లో మన ఒంగోలు అభివృద్ధి ప్రదాత దామచర్ల జనార్దన్ గారిని, అలాగే ఎంపీ క్యాండిడేట్గా నిలబడిన మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించాలని చెప్పేసి స్వచ్ఛందంగా వచ్చి డోర్ టు డోర్ తిరగటం జరిగింది. స్పందన చాలా బాగుందండి. అందరూ ముందుకు వస్తున్నారు. సూపర్ 6 పథకాలని చెప్పేసి మన గౌరవ మాన్యశ్రీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు పెద్దపీట వేశారు. మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. సంవత్సరానికి 3 సిలిండర్లు, అలాగే పెన్షన్ 4000 చేయడము, అలాగే ఉచిత బస్సు ప్రయాణము, అట్లాగే 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి నెలకు 1500, అలాగే చదువుకున్న పిల్లలు ఎంతమంది అయితే ఉంటారో అందరికీ సంవత్సరానికి 15,000 తల్లికి వందనం పేరిట మంచి పథకాలు పెట్టారు. కాబట్టి అవి ప్రజల్లోకి తీసుకెళ్లేసి తెలుగుదేశం ప్రభుత్వం అంటే ఈ రావణ రాజ్యం పోయి రామరాజ్యం రావాలని చెప్పేసి ప్రజల్లోకి వెళ్ళి తెలియజేస్తున్నాము. గ్యారంటీగా మా అభివృద్ధి ప్రదాత మా దామచర్ల జనార్దన్ గారు అఖండ మెజార్టీతోటి, ఎంపీ క్యాండిడేట్ మాగుంట శ్రీనివాసులరెడ్డి గారు కూడా అఖండ మెజార్టీతో గెలుస్తారని చెప్పి నమ్ముతూ ఈ 48వ డివిజన్ ప్రజల్ని మనసారా కోరుకుంటున్నాం.
ఈ పండుగ సీజన్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తో సాంప్రదాయబద్ధంగా వేడుకలు జరుపుకోండి. బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై 25% వరకు తగ్గింపు. ప్రెషియా ఎరా స్టడెడ్ ఆభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ 25% తగ్గింపు మరియు వజ్రాల విలువపై 25% వరకు తగ్గింపు పొందండి. అడ్వాన్స్ బుకింగ్ ద్వారా మీ ఆభరణాలు బుక్ చేసుకోండి మరియు బుక్ చేసినప్పటి బంగారం ధర లేదా తీసుకునే రోజు ధర రెండింటిలో ఏది తక్కువైతే ఆ ధరను చెల్లించి ఆభరణాలు పొందండి. అంతేకాకుండా ఉచితంగా వెండి నాణెం ఇంటికి తీసుకెళ్లండి. ఈ అక్షయ తృతీయ మీ మనసులో అంతులేని ఆనందాలను నింపేలా చేసుకోండి. త్వరపడండి, ఈ ఆఫర్ మే 12వ తేదీతో ముగుస్తుంది.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.